మిరపకాయలు అన్నీ మెదిగేలాగా బాగా మినుపుకోవాలి. హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో ఈరోజు అయితే నేను బీరకాయ బజ్జీ చేయాలనుకుంటున్నానండి. ఎందుకంటే మా వాళ్ళు ఎప్పుడు సంతకి వెళ్ళినా వంకాయలు, సొరకాయలు, బెండకాయలు ఇలాంటివి తెస్తూ ఉంటారు. బీరకాయలు అయితే పెద్దగా తెచ్చింది లేదనమాట. సో ఈసారి ఏం చేసినారంటే సంతకి వెళ్ళేసి బీరకాయలు అవన్నీ తీసుకొచ్చినారు. సో అందువల్ల అయితే నేను బీరకాయ బజ్జీ చేద్దాం అనుకుంటున్నాను. సో మన వీడియోకి ఇంకా లైక్ చేయనట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఎందుకంటే ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇప్పుడైతే నేను ఈ బీరకాయలకి ఈ పైన తాటు ఉంది కదండి, ఇదైతే తీసుకుంటున్నాను అనమాట. ఎలా అంటే సో బీరకాయ ముక్కలకి ఇలా తాటు తీసుకోవాలండి. ఇలా తాటు తీసుకున్నాక వీటిని సన్న చిన్న చిన్న ముక్కలుగా అయితే తరుక్కోవాలన్నమాట. తరిగి చూపిస్తాను. సో చూసారు కదండి, ఇలా సన్న సన్న ముక్కలుగా అయితే తరుక్కోవాలన్నమాట. తోలంతా తీసేసుకొని చూస్తున్నారా, ఈ తోలంతా తీసేసుకొని సన్న సన్న ముక్కలుగా అయితే తరుక్కోవాలండి. సో ఇంకైతే నేను ఇవన్నీ కూడా తరిగేసుకొని, లేతకాయలే కాకపోతే ఈ తాట ఏమైందంటే కొంచెం వాడినట్టుగా ఉన్నది, అందువల్ల అయితే గబాన్ రావట్లేదు. సో ఈ గబాన్ అయితే తరిగేసి పొయ్యి మీద పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే పొద్దు కూడా పోతా ఉన్నది, మా పాపకి నీళ్ళు పెట్టాలి, సామాన్లు కొనుక్కొని చాలా పనులు ఉన్నాయి. గబగబన అయిపించేద్దాం అనుకుంటున్నాను, ఈ గబాన్ రానంటున్నది అనమాట. చూడండి చూడండి, గింజలు కూడా అయితే ఇంతవరకు ఇంకా పట్టలేదన్నమాట. లేతకాయలే, పైన తాట కొంచెం వాడినట్టుగా ఉంది కాబట్టి మనకి తాట అనేది గబాన్ రాలేదు. నేనైతే బీరకాయలన్నీ తరిగేసుకున్నానండి. ఇంకైతే ఇవి నీట్గా కడిగేసుకోవాలన్నమాట.
సో ఇప్పుడైతే నేను టమోటాలు, ఎర్రగడ్డలు కూడా అయితే తరుక్కుంటున్నానండి. ఇంకైతే ఇవి తరిగి వేసేసుకుని, చూసారు కదండి, నేనైతే టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి కూడా అయితే వేసేసాను అనమాట. ఇంకైతే ఇందులో నీళ్ళు పోసేసుకొని పొయ్యి పైన అయితే పెట్టేస్తాను. ఇంకైతే ఇది ఉడికేలాగా నాకైతే సామాన్లు ఉన్నాయన్నమాట. ఈ సామాన్లు కూడా అయితే తోమేసుకుంటాను. ఇది ఉడికినాక చూపిస్తానండి ఎలా మెదుపుకోవాలి, ఏమేమి వేసుకోవాలి అనేసి అయితే. బీరకాయ బజ్జీ కూడా అయితే ఉడికిపోయి వచ్చేస్తా ఉన్నదండి. చూసారు కదా, చూడండి, ఇంకా కొద్దిసేపు ఉడికితే ఉడికిపోద్ది అనమాట. బీరకాయ బజ్జీ అయితే ఉడికిపోయి వచ్చేస్తా ఉన్నదండి. చూసారు కదా, ఇంకా కొద్దిసేపు ఉడకబెట్టామంటే పూర్తిగా అయితే ఉడికిపోతుంది అనమాట. సో నేనైతే ఇంకా వెళ్ళేసి సామాన్లు తోమేసి వస్తాను. చూసారు కదండి, ఇప్పుడైతే నేను అందులో అర టీ స్పూన్ పసుపు, చింతపండు కొంచెము, చూసారు కదండి, మనకైతే బీరకాయ కూడా అయితే ఉడికిపోయింది అనమాట. ఇంకైతే నేను ఆపేసుకుంటున్నాను.
ఇలాగా మెదుపుకోవాలండి. మిరపకాయలు, టమోటాలు అన్నీ వేసి ఈ మాదిరిగా మెదుపుకోవాలన్నమాట. టమోటాలు, మిరపకాయలు అన్నీ మెదిగేలాగా బాగా మెనుపుకోవాలి. ఒకసారిగా మెనిపేసి అయితే మొత్తం చూపిస్తానండి, చూడండి. చూసారు కదండి, మనకైతే బజ్జీ కూడా బాగా మెదిగిపోయింది అనమాట. చూడండి, బాగా మెదిగిపోయింది. ఇప్పుడైతే ఇందులో మనము వడగట్టుకున్న ఈ నీళ్ళు ఉన్నాయి కదండి, ఈ నీళ్ళు కూడా అయితే ఇందులో పోసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగుంది కదా. ఇప్పుడైతే ఇది తిరంబత్ చేసుకోవాలండి. నేనైతే గ్యాస్ ముట్టించుకొని దానిపైన గుణాంగడ పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే నేను 2 టీ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. చూడండి, గ్యాస్ ముట్టించుకొని నూనె పోసేసుకొని ఆవాలు, వెల్లుల్లిపాయలు కూడా అయితే వేసేసుకున్నానండి. ఇంకైతే ఈ బీరకాయ బజ్జీ ఉంది కదా, ఇది వేసి ఇందులో వేసుకున్నాను. చూసారు కదా, తిరంబత్ అయితే చేసేస్తానండి. ఇంకా ఈ పక్క అయితే బియ్యం కూడా కడిగి పెట్టేస్తాను అనమాట, అన్నం వండేద్దామనేసి. సో ఇంక ఇవి అయిపోయినాయంటే నాకు పనులన్నీ అయిపోయినట్టే. సో చూసారు కదండి, బీరకాయ బజ్జీ ఎలా తయారు చేసుకున్నాం అనేది అయితే చాలా ఈజీగా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకున్నారంటే మా వీడియోస్ మీకు కంటిన్యూగా వస్తాయండి, మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు అనమాట. అంతవరకు అయితే సెలవు తీసుకుంటూ బాయ్.